Welcome to Star nine News.
ఈరోజు కొమరాడ మండలం రాజ్య లక్ష్మీపురం గ్రామ సమీపంలో జంషువతి రిజర్వాయర్ను పార్వతీపురం మన్యం జిల్లా బీజేపీ అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు సందర్శించడం జరిగింది. వీరితో పాటు కొమరాడ మండలానికి సంబంధించి కూటమి నాయకులు కూడా ఈ సందర్శనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు నంగిరెడ్డి మధుసూదన్ రావు మాట్లాడుతూ నలభై ఐదేళ్ల క్రితం ఇరవై అరవై ఆరు వేల ఎకరాలకు సాగునీరు అందించే ఉద్దేశంతో నిర్మింపదలచిన ఈ ప్రాజెక్టు ఒడిశా ఆంధ్రప్రదేశ్ మధ్య అవిశ్వాస ఒప్పందం కారణంగా ఆగిపోయిందని, రబ్బరు డ్యాము ఏర్పాటు చేసినప్పటికీ ఆరు వేల ఎకరాలకు మాత్రమే సాగునీరు అందుతుందని చెప్పుకొచ్చారు. అయితే రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ఇప్పుడు కేంద్రంలో ఒకే పార్టీ కింద ఉన్నాయి కాబట్టి మన ప్రాంత ఎమ్మెల్యేలతో కలిసి మనం జంజావతి ఆశయ సాధన కమిటీ ఏర్పాటు చేసి వీలైనంత వేగంగా రెండు రాష్ట్రాల మధ్య ఒప్పందం కుదిర్చే విధంగా జంజావతి రిజర్వాయర్ పునర్నిర్మాణానికి మన కూటమి నాయకులు అందరూ ఆశయ సిద్ధులు కావాలని పిలుపునిచ్చారు. జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆయకట్టు ప్రాంతంలో ఉన్న మూడు పార్టీల నాయకులతో చర్చించి సమర్థులైన వారితో జంజావతి ఆశయ సాధన కమిటీ ఏర్పాటు చేద్దామని, ఈ కమిటీ నిర్మాణంలో కూటమి నాయకులందరూ సహకరించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు గులిపల్లి సుదర్శనరావు, దేవకోట వెంకటనాయుడు, గంటా వెంకటనాయుడు, మారడాన తిరుపతిరావు, పడాల హరిప్రసాద్, బురిడి వేణు, బీజేపీ నాయకులు ద్వారపురెడ్డి సురేష్, ఎస్ఎస్ఎన్ నాయుడు, సొండి సంజీవి మాస్టరు, జనసేన నాయకులు తెంటు శ్రీకర్, కిల్లాన అనంత్, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే వాళ్ళు కూడా ఏమంది ఈజీగా తీసుకుంటారు.
ఇందు- ఇందులో
కాబట్టి ఒక పద్ధతి ప్రకారం ఏదైనా చేస్తే చాలా బాగుంటుంది.
అంటే నే నేను ఎందుకు అంటున్నానంటే ఇది ఒక జిల్లా యూనిట్గా తీసుకుని ఈ సమస్యను పరిష్కారం చేయాలి. pwankalyan గారు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్, ఆయన ఫారెస్ట్ మినిస్టర్, ఆయన అవసరం ఉంది కానీ జనక జయకృష్ణ కూడా ఇన్వాల్వ్ చేస్తే, పాలకొండ ఎమ్మెల్యే కూడా ఇన్వాల్వ్ చేస్తే త్రూ అందరి ద్వారా యూనిట్గా మనం వెళ్ళినట్టుగా ఉంటుంది. కాబట్టి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నదే నలుగురు, మనం నలుగురు ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ చేయడం తప్పేం లేదు.
అంతే. తప్పేం
మనం ఒక ఆండ్ర ఆయనకి ఇచ్చినట్టుగా లెక్క.
ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ప్లస్ ఆవిడ మినిస్టర్ కాబట్టి ఆవిడకి ఎలాగా.
ఆవిడ ఆవిడ ఆటోమేటిక్గా ఆవిడ నోటీస్ చేశాను మొన్న, చేయండి శ్రీనివాస్ గారు తప్పకుండా సపోర్ట్ చేద్దాం, నేను కూడా దృష్టిలో పెడతాను సీఎంకి అని
ఉమ్.
ఎలాగంటే బోల్డ్.
మేము అంటారు, చెప్తారు. మనం చెప్పడం చెప్ప నోటీస్ చేయాలి కానీ చేశామన్నారు. అలాగే లేండి తప్పకుండా అన్నారు. దాని మీద ఇప్పుడు మనం ఇది ఎందుకంటే ఒరిస్సాకి ఖచ్చితంగా మన ఇన్వాల్వ్మెంట్ బీజేపీ గవర్నమెంట్ కాబట్టి, మనం ఇక్కడ N D A government, central N D A government కాబట్టి ఖచ్చితంగా మనం సపోర్ట్ మీద, రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ మీద ఒరిస్సా ప్రభుత్వానికి కేంద్రం చెప్తుంది. కేంద్ర జనవ జలవనరుల శాఖ మంత్రి ఖచ్చితంగా దీని మీద ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కొన్ని నామ్స్ వాళ్ళు అక్కడ క్లియర్ చేయాలి. ఒరిస్సా వివాదం ఉంది కాబట్టి సెంట్రల్ చేతిలోకి వెళ్తుంది ఆటోమేటిక్గా.
సెంట్రల్లో ఇప్పుడు ఒరిస్సా గవర్నమెంట్తో మాట్లాడాలంటే మళ్ళీ కేంద్రమే దీనికి మూవ్ మూవ్ చేయాలి, లేదా రాష్ట్ర బీజేపీ పార్టీ వాళ్ళతో మాట్లాడాలి, లేదా సీఎం గారు chandrababu naidu మాట్లాడాలి. ఏదైనా ఒక నెట్వర్క్ అంతా మనమే కాబట్టి ఈజీగా అయ్యే పరి ఇంతకన్నా ఒక అవకాశం రాదని ఇప్పుడు మనం ముందు పడితేనే ఈ ప్రాంత ప్రజలకు కానీ ఈ ప్రాంతంలో సమస్యలకు కానీ ఇది పెద్ద కేంద్ర బిందువై ఉంది. ఎన్నో సమస్యల కేంద్ర బిందువు, not only irrigation project, drinking ప్రాజెక్టుకు ఉంది, దీనికి ఉంది. ప్రతి రైతులు ఎంతవరకు నిర్వాసితులకు ఉండిపోయిన రైతులకు కూడా ఉపయోగం లేదు ఈ డ్యామ్ వచ్చినందువల్ల, వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది ఇది వచ్చిన తర్వాత. దీనిపైన మనం అందరం, నేనంటే నా అందరూ సూచనలు చెప్పండి, నా సూచనలు అయితే involvement of three M L As and minister, four M L As ఉండాలి. రెండోది ఆవిడ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కాబట్టి ఆవిడ అవసరాలు కూడా ఇక్కడ గిరిజనులతో మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఆవిడ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉండడం మనకు చాలా అవసరం. రెండోది మనం ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ నిర్ణయం చేసామో ఒక కమిటీ అయితే రైతు పోరాటం అనేది ఒక సాధన సమితి, నాటు పోరాటం సాధన సమితి, ప్రాజెక్ట్ని సాధించేయడానికి ఒక సాధన సమితి ఒకటి ఉండాలి. మనం ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నాం, మనం పోరాటం చేయడం కావద్దు, మన ఇన్వాల్వ్మెంట్ ఉన్నది కాబట్టి గవర్నమెంట్కి మనం స సపోర్ట్ చేస్తూ మాట్లాడడానికి ఒక సాధన సమితి అనేది ఒకటి మనం ఏర్పాటు చేసుకోవాలి.
ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయ్యే దీంట్లో సక్సెస్ కమిటీ ఉంటుంది.
అదే సాధన సమితి అంటే మనం సాధించడానికి దానిలో ప్రతి మండలం నుండి ప్రతి నియోజకవర్గం నుండి ముఖ్య నాయకులందరూ కూడా అందులో ఇన్వాల్వ్ ఉంటున్నారు. రైతులు, ఆయకట్టు రైతులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఆయకట్టు రైతులు కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఉంటేనే మంచిది. నిర్వాసితులు కూడా ఇన్వాల్వ్ చేయాలి. నిర్వాసితులు ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళు కూడా ఈ ప్రాజెక్ట్ సమితిలో ఉంటే ఇంకా మంచిది.
అవును.
అది వాళ్ళకి అంత చైతన్యం ఉంటే, చైతన్యం ఉన్న వాళ్ళందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలని ఒక ఆలోచన. దీనిపైన మా నిన్న మధు గారు సలహా చెప్పారు, బావా పార్వతీపురంలో పెడితే బాగుందని. పార్వతీపురంలో రేపు సాధన సమితి ఎంపిక కోసం అక్కడ క్రియేట్ చేయడానికి ఎమ్మెల్యేల సమక్షంలోనే మనం ఒక కమిటీ అనేది జరగాలి. వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంటుండగానే ఇది జరగాలి, జరిగినప్పుడే బాగుంటుంది.
వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు అక్కడ కంట్రోల్ చేస్తే చేస్తే అప్పుడు ఏటవుతుంది అంటే వాళ్ళ కమిట్మెంట్ అవుద్ది.
కండు కంట్రోల్ చేస్తే ఉంటుంది.
వాళ్ళు మన మీద ఇగ్నోర్ చేసాం అనుకుంటారు కొంతమంది, మీకు తెలుసు అనుకుంటారు, నువ్వేం అనుకోరు అన్నట్టు నువ్వేం అనుకోకు, వాళ్ళకి అది ఉంటుంది మనసులో చాలా మందికి.
మనం అది లేదు. అవునవునవును, మనం వాళ్ళు చేయకుండా అలాగా
ఎందుకంటే గతంలోని వాళ్ళందరూ వచ్చినప్పుడు మనం కొద్దిగా ఆర్భాటం చేస్తే కొంతమంది బాధపడతారు.
ఇప్పుడు ఇలాగ ఉంది, మనం ఎన్డీఏ ప్రభుత్వం ఇలాగ ఉంది.
ఎమ్మెల్యేలకి ముగ్గురు ఎమ్మెల్యేలు తీసుకెళ్ళ.